అంబేద్కర్ ఆశయాలే మార్గదర్శకం: చమర్తి జగన్మోహన్ రాజు. రాజంపేట టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. బైపాస్ ఎన్టీఆర్ సర్కిల్ మరియు ఆర్అండ్బి బంగ్లా వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి మర్యాదలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బాబాసాహెబ్ ఆశయాలను ముందుంచుకొని ప్రతి నాయకుడు పనిచేయాలి. భారత రాజ్యాంగం నేడు ప్రపంచంలో గొప్పదిగా నిలిచినట్లయితే అది అంబేద్కర్ గారి దూరదృష్టికి నిదర్శనం. ఆయన చూపిన దారిలో యువత, నేతలు నడవాలని చెప్పారు. అలాగే బడుగు బలహీన వర్గాలకు అండగా నిలవడమే నిజమైన అంబేద్కర్ కు నివాళి అని తెలిపారు. అంబేద్కర్ భారత రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చిన మహానేతగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎస్సీ సంఘాల ప్రతినిధులు, అభిమానులు పాల్గొన్నారు.